ఏలూరు జిల్లా దెందులూరులో ఈ నెల 3న జరగనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాజానగరం శాసనసభ్యుడు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. శుక్రవారం తాడితోట సంహిత కన్వెన్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో రానున్న ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను సమాయత్తం చేయడానికి సిద్ధమనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని, ఎన్ని పార్టీలు కలిసినా ఎంతమంది వచ్చినా జగన్ అనే సింహం సింగిల్గానే వస్తుందన్నారు. చంద్రబాబు నాయుడు పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకోవడానికి సిద్ధమవ్వాలి. రానున్న ఎన్నికల తరువాత టీడీపీ కార్యాలయాలు హెరిటేజ్ కార్యాలయాలుగా మార్చడానికి సిద్ధమవ్వాలి. లోకేష్ సన్యాసం తీసుకుని హరే రామ హరే కృష్ణ అనుకుంటూ సిద్ధమవ్వాలి అంటూ వ్యాఖ్యానించారు. గడిచిన 4 సంవత్సరాల 8 నెలల కాలంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అమలు చేయలేని అనేక సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులకు ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం అందించిందన్నారు. అనైతిక పొత్తులతో చంద్రబాబు నాయుడు లబ్ధి పొందాలని చూస్తున్నాడు. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు అన్నది ఎంత నిజమో రాజానగరంలో మరోసారి వైసీపీ జెండా ఎగరవేయటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజల మద్దతు ఉందని, రానున్న సార్వత్రిక ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గెలుపును ఎవరూ ఆపలేరన్నారు. వైకాపా సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి, పార్టీ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రీతమ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అందరినీ సమాయత్తం చేసేదానికి సిద్ధం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో 5 ప్రాంతాలలో కార్యకర్తల సభని నిర్వహిస్తూ, అందులో భాగంగా రేపు మధ్యాహ్నం 2:30 గంటలకి ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సభని నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఎవరైతే గ్రామంలో క్షేత్రస్థాయిలో పనిచేసేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం ఉందో, గృహసారథుల దగ్గర నుంచి మొదలుపెట్టి గ్రామ కమిటీలు కానీ, అనుబంధ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, వాళ్ళతో పాటుగా నామినేటెడ్ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఎవరైతే ఎన్నిక కాబడినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు లేక సొసైటీలకు సంబంధించినటువంటి ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ కావచ్చు, పిఎస్సిఎస్ సొసైటీలు కావచ్చు, అలాగే ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీలు, ట్రస్ట్ బోర్డులు, మొత్తం యంత్రాంగం అంతా కూడా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతా ఉన్నాం. మరి అయితే మరో పక్కన ఈవేళ ఇళ్ల పట్టాలకు సంబంధించి గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఎక్కడా కూడా ఏ ఒక్క పేదవాడికి అంగుళం భూమి కూడా ఇచ్చినటువంటి పాపాన పోలే. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో 100 కోట్ల రూపాయలు పెట్టుకుని మరి ఒక్కొక్క అడుక్కి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఎంతో పెద్ద భవనాన్ని ఆయన ఇల్లుని కట్టుకున్నాడు తప్పితే ఏ పేదవాడికి కూడా కనీసం ఇల్లు ఉండాలి, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అది చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది అనేటువంటి ఆలోచన కూడా చేసిన పాపాన పోలే. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సుమారుగా 31,75,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది.